కూర్చొని ఆందోళన, ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకోరని ఆగ్రహం. వర్క్ శాంక్షన్ అయిన పెండింగ్లో పనులు, మహిళా ఆందోళనతో దిగొచ్చిన అధికారులు, సాయంత్రానికి తాత్కాలిక మరమ్మతులు. ఇక్కడ చూస్తే రోడ్డు గుంతలో మహిళ నిరసన అనేది ఒక వార్త చూస్తున్నాం. తెలంగాణలో స్మార్ట్ సిటీ అయినా భారతదేశంలో చెప్పుకుంటే చాలా పెద్ద, చాలా వరకు అయితే చెప్పుకుంటే అత్యంత పెద్ద స్మార్ట్ నగరంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందిన నగరాల్లో ఆ జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్ అని కూడా చెప్పుకోవచ్చు. అట్లాంటి హైదరాబాద్లో ఈరోజు ఒక ఒక ఎవరైతే మహిళ ఉందో పాపం ఈ మహిళ, ఈమె నాకు తెలిసి అయితే మరి రాజకీయాలతో అయితే సంబంధం ఉన్నట్టయితే అనిపిస్తలేదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా ఈ బీజేపీ నాయకురాలు, బీఆర్ఎస్ నాయకురాలు ఇట్లా లేదు. ఒక సామాన్యమైన మహిళ చూసుకుంటే ఇక్కడ పాపం నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఇగో గుంతలు ఏర్పడుతున్నాయని నిరసన తెలిపింది. అంటే రాష్ట్ర రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ చూసుకోవచ్చు, ప్రభుత్వం చూసుకోవచ్చు, ఏ విధంగా యంత్రాంగం పనిచేస్తున్నా అనేది మనకు కళ్ళకు కట్టినట్టు చూడవచ్చు. హైదరాబాద్ మహానగర రోడ్ల దుస్థితిపై ఓ మహిళ చేపట్టిన నిరసన అధికారుల్లో కదిలిన తీసు కదలిక తీసుకొచ్చింది. వర్షం నీటితో నిండిపోయి గుంతల రో గుంతల రోడ్డు ప్రమాదకరంగా మారుతున్నాయంటూ ఆమె ధర్నా చేపట్టిన ధర్నాకు అందరూ షాక్ అయ్యారు. ఆ వర్షపు నీటి గుంతలో కూర్చొని తమ నిరసన చాటారు. ఈ ఘటనతో ఒక్కసారిగా అధికారులు ఉలిక్కిపడ్డారు. ఈ ఘటన నగరంలోని నాగోల్ ఆనంద ఆనందనగర్ చౌరస్తాలో గురువారం చోటు చేసుకుంది. మహిళకు ట్రాఫిక్ పోలీసులు నచ్చిన నచ్చజెప్పినా వినలేదు. జీహెచ్ఎంసీ అధికారుల నుండి స్పష్టమైన హామీ ఇస్తేనే నిరసన విరమిస్తానని భీష్మించుకుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రభుత్వానికి సోయేస్తలేదు, అక్కడ ఉన్న అధికారులకు సోయేస్తలేదు అని ఒక మహిళ ఏం చేసిందంటే పాపం స్వయానా వెళ్ళి ఈ మహిళకైతే మనం హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. ఇట్లాంటి మహిళలు మహిళలు కానీ యువకులు కానీ ఏంటంటే కొద్ది మంది ఉంటారు, కొద్ది మందిలో ఏమైనా చాలా వరకు మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే మనం ఇట్లాంటి బురదలో నడవడానికే సాహసించాం. అట్లాంటి మహిళ అందులో కూర్చొని నిరసన తెలిపింది. నిరసన తెలిపిన వెంటనే జిహెచ్ఎంసీ అధికారులు ఉలిక్కిపడి ఆమె దగ్గరకు పోయారు. ఈరోజు ఇంత సంఘటన జరిగినా కూడా ఒక మేయర్ అయ్యండి, జిహెచ్ఎంసీ మేయర్ అయ్యి, ఒక మహిళ మేయర్ అయ్యండి, ఒక మహిళ సాటి మహిళ అంత నిరసన తెలిపితే పట్టించుకోవడం పట్టించుకోపోకపోవడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే హైదరాబాద్లో ఒక వర్షం చుక్క పడితే ఈరోజు ట్రాఫిక్ మొత్తం అస్తవ్యస్తంగా అవ్వడం, కొన్ని టైం కొన్నిసార్లు చూసుకుంటే కార్లు కొట్టుకోపోవడం, ఇట్లాంటి సంఘటనలు జరిగినాక కూడా ఇంకా ఇప్పుడు వచ్చేది వర్షం వర్షాకాలం ముందు ముందు. సో ఏంటంటే వర్షాలు మొత్తం కంప్లీట్గా నీరు నీటి పాలైపు మొత్తం నీటితో మిగిలి మిగిలి మునిగిపోతాయి. అట్లాంటి టైంలో ఇట్లాంటి గుంతలను పట్టించుకోకుండా చూసుకుంటుంటే ప్రమాదాలు జరుగుతాయని అయితే మహిళనైతే నిరసన తెలిపింది. దీనిపైన ఈ మహిళకైతే మొత్తానికైతే మనం హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. దీన్ని చూసైనా ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ బుద్ధి వచ్చి మేలుకొని నిద్రలేసి పని చేస్తారని అయితే మనం.